తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, విఖ్య- విశ్వవిఖ్యాత నట సార్వభౌములు, ఆంధ్రుల ఆరాధ్య దైవం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించడానికి ఇక్కడికి విచ్చేస్తున్న మనందరి ప్రీతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా chandrababu naidu గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతాం. నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మన ప్రీతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం. ఇప్పుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి నివాళులర్పించవలసిందిగా మన ప్రీతమ నాయకులను సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. N T R, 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 N T R,
Amar రహే, Amar రహే, Amar రహే. శశి క్యాబ్ పాడాలి పాట.
జోహార్.
ఆ.
తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు, కడప జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఆర్ శ్రీనివాసరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తాను.
అందరికీ నమస్కారం. కీర్తిశేషులు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ అధ్యక్షులు దివంగత నేత నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళి అర్పించాలని చెప్పి ఈరోజు రాష్ట్ర పార్టీ కార్యక్రమాన్ని కడప జిల్లాలో మైదుకూరు నియోజకవర్గంలో జరుపుకోవడానికి వచ్చిన మన ముఖ్యమంత్రి జాతీయ పార్టీ అధ్యక్షులు నారా chandrababu naidu గారికి స్వాగతం సుస్వాగతం తెలుపుతూ, పంతొమ్మిది వందల ఎనభై రెండులో మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి ఇప్పటికీ దాదాపు నలభై మూడు సంవత్సరాలైంది. సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్ళనే నినాదాన్ని దేశవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచిన మన కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతిలో ఘనంగా మనం అందరం నివాళులు అర్పించుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే దేశంలో సంక్షేమం అనే పదం తెలీదో ఆ రోజే సంక్షేమానికి పేద ప్రజల కోసం రెండు రూపాయల కిలో బియ్యం, జనతా వస్త్రాలు, పక్కా నివాసాలు పేద ప్రజల కోసం తీసుకొచ్చిన ఘనత మన దివంగత నేత ఎన్టీ రామారావు గారిది. ఆ రోజు దేశంలో సంక్షేమం అనే పదమే ఎవరికీ తెలియని రోజుల్లో సంక్షేమాన్ని మూడు పాదాల మీద నడిపించిన నాయకుడు ఎన్టీ రామారావు గారు. ఈరోజు దేశమంతటా కూడా ఆయన ప్రారంభించిన సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా అమలవుతున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఏదైతే సంక్షేమం ఉందో అదే కాదు, అభివృద్ధిని కూడా చేసి చూపిస్తానని చెప్పి మన నాయకులు ఈరోజు chandrababu naidu గారు పదహారు సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా పరిపాలిస్తూ స్వర్ణాంధ్రప్రదేశ్ తయారు చేయాలనే తాపత్రయంతో ఈరోజు మళ్ళీ ప్రజలందరూ కూడా తొంభై రెండు శాతం స్ట్రైక్ రేట్తో ఓట్లు వేసి గెలిపించిన పరిస్థితి. మరి ఒక్కసారి గత ఐదు సంవత్సరాల పరిస్థితికి పోతే రాష్ట్రమంతటా అరాచకాన్ని చూసి ఈ రాష్ట్రానికి మీరే పెద్ద దిక్కు, ఈ రాష్ట్రానికి అభివృద్ధి చేయాలన్నా సంక్షేమం చేయాలన్నా ఒక్క chandrababu naidu గారితోనే సాధ్యమవుతుందనే విషయాన్ని ప్రజలందరూ అర్థం చేసుకొని ఈరోజు మళ్లీ ఓట్లేసి ఆరు నెలల తర్వాత మొదటిసారిగా కడప జిల్లా పర్యటనకు వచ్చినందుకు మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరి తరఫున మన నాయకుడికి హర్షధ్వానాల మధ్య స్వాగతం తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నా.
ఒక ముసలామె వచ్చి చెప్తుంది, బీపీ మాత్రలకు బెంగలేదు ఇక మాకు, నాలుగు వేలు పింఛను వస్తుంది, నిన్నే నడుక్కునేది. ఆమె అంటాంది కొడుకును, దొంగ నా కొడక, నిన్నేం అడుక్కునేది, chandrababu naidu నాకు ఇచ్చానారా పింఛను, బీపీ మాత్రలకు బెంగలేదు ఇక మాకు.
షుగరు మందులకు ఫికర్ ఉండదు ఇక మాకు. షుగర్ మందులు తెచ్చుకొని ఇక ఫికర్ లేదు, బీపీ మాత్రలకు బెంగలేదు. ఒక కోడలు, ఒక అత్త పోయిందంట కోడల దగ్గరికి. అమ్మా ఈ కళ్ళద్దాలు ఇరిగిపోయినాయి, కళ్ళు కనపడతలేవు, చేపించుకరా అంటే ఎప్పుడు చచ్చావో ఏమో, ఈ కళ్ళద్దాలు చేపియమంటారు బాగుండవే అనిందంట. ఆమె అనిందంట, నువ్వేం చేపియక్కర్లే, పెద్ద ఆయన chandrababu naidu నాకు నాలుగు వేలు పింఛను ఇస్తానాడు, నేను భయపడను, దీంతో చేపించుకుంటా. విరిగిన కళ్ళద్దాలు దారాలతో కట్టుకునే దరిద్రమే పోయింది, కొత్త జత కొనవచ్చు. అందుకే అడుగుతుంది, chandrababu సల్లంగుండయ్యో మా పెద్ద కొడుకు వయ్యాదుకున్నావయ్యా, chandrababu సల్లంగుండయ్యో మా పెద్ద కొడుకు వయ్యాదుకున్నావయ్యా. ఓకే మాట్లాడుకో సార్.
దయచేసి పోలీస్ వాళ్ళకు విజ్ఞప్తి, దయచేసి గేట్ బయట చాలా మంది క్యాడర్ ఉండారు. సో ఇన్స్పెక్టర్ గారు, గేట్ బయట చాలా మంది క్యాడర్ ఉండారు, బస్సు వచ్చేసింది, గేట్లు మూయకుండా గేట్లు తెరిచి పెట్టండి, క్యాడర్ అంతా లోపలికి రావాలా. ఆ ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి. మీరు ముఖ్యమంత్రి గారు వచ్చేసినారని చెప్పి మీరు గేట్లు మూయొద్దండి, ఇమీడియట్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి.
అక్కడ ఎల్ఈడి ఎల్ఈడి కూడా ఏర్పాటు చేశాం. ఆ హాల్లో కూడా ఎల్ఈడి ఉంది, అక్కడ కూడా చూడవలసిందిగా కోరుకుంటున్నాం.
నువ్వు స్వాగతం చెప్తావా?
స్వాగతం చెప్పి మీరు మాట్లాడు.
జిల్లా అధ్యక్షుడు వద్దులేమ్మా, అసోదంత వద్దు.
అవన్నీ అవసరం లేదు, చెప్తారు మీరు. మా గార్లాండ్ అయిపోయిన తర్వాత మీరు మాట్లాడి సార్.